P4 పాలసీ అమలుతో నియోజకవర్గ యాక్షన్ ప్లాన్ తయారీ, జీరో పావర్టీ దిశగా పక్కాగా ప్రజాప్రతినిధులు, ప్రజల భాగస్వామ్యంతో ఆచరణాత్మక ప్రణాళికలు తయారు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయానంద్ అన్ని జిల్లాల కలెక్టర్లతో సమీక్ష నిర్వహిస్తూ ఆదేశించారు. గురువారం మధ్యాహ్నం సిఎస్ విజయానంద్ విజయవాడ నుండి అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి జీరో పావర్టీ దిశగా public, people, private partnership P4 policy నియోజకవర్గ ప్రణాళిక తయారీపై కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ కోసం స్థలం గుర్తింపు, ఎంఎస్ఎంఈ సర్వే అంశాలపై సంబంధిత కార్యదర్శులు వివరించగా Tirupati జిల్లా కలెక్టరేట్ నుండి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఎస్ సంబంధిత సెక్రటరీ వివరిస్తూ వికసిత్ భారత్ లక్ష్యంగా స్వర్ణాంధ్ర విజన్ 2047 మేరకు 10 సూత్రాల అమలుతో రాష్ట్రం, జిల్లా 15% పైగా వృద్ధి రేటు సాధించడం లక్ష్యంగా జీరో పావర్టీ దిశగా పక్కాగా ప్రణాళికలు తయారీ మరియు అమలుకు చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. కుటుంబంలో ఆర్థికాభివృద్ధికి P4 model ద్వారా పబ్లిక్, పీపుల్, ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా చేపట్టడం, అలాగే టాప్లో ఉన్న 10% కుటుంబాలు అట్టడుగున ఉన్న 20% కుటుంబాలకు వారి అనుభవాలు, ఎక్స్పర్టైజ్తో అడుగున 20% ఉన్న కుటుంబాలకు చేయూతనివ్వాలని అన్నారు. ఫిబ్రవరి 7 నుండి 22 వరకు గ్రామ సభలు, పంచాయతీ మీటింగుల నిర్వహణ, అలాగే జిల్లా స్థాయి మీటింగ్ ఇన్ఛార్జి మంత్రి, ప్రజాప్రతినిధులు, ఎన్జీఓలు, జిల్లా అధికారులు, నిష్ణాతులతో సమావేశం నిర్వహణ, పోస్టర్ల తయారీ, వ్యాసరచన పోటీలు, డిబేట్ కార్యక్రమాల నిర్వహణ, పాఠశాలల్లో మారథాన్ నిర్వహణ, జిల్లా ప్రధాన కేంద్రాల్లో 26 ఫిబ్రవరి నాడు కలెక్టర్లు తమ ముఖ్యమైన సలహాలు, రికమెండేషన్లు సిఎస్కు జిల్లాకు సంబంధించిన జీరో పావర్టీ P4 పాలసీ నివేదికలు సమర్పించాల్సి ఉంటుందన్నారు. అలాగే వివిధ కార్యక్రమాలు నిర్వహించాలని తెలిపారు. P4 survey నిర్వహణకు మార్గదర్శక సూత్రాలను వివరించారు. కలెక్టర్లు మార్చి 20 నాటికి పూర్తి స్థాయిలో అట్టడుగున ఉన్న 20% కుటుంబాల గుర్తింపు ప్రక్రియ పూర్తితో ప్రణాళికలు సిద్ధమవ్వాలని సూచించారు. కంప్రెస్డ్ బయోగ్యాస్ సెటప్ కోసం కావాల్సిన స్థల సేకరణ సత్వరమే చేయాలని, మార్గదర్శకాల మేరకు వాటిని టైం లైన్ మేరకు ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు సూచించారు. అలాగే ఎంఎస్ఎంఈ సర్వే మార్చి 15 నాటికి పూర్తయ్యేలా ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మౌర్య, ముఖ్య ప్రణాళికాధికారిణి DPO Sushiladevi, DM&HO Balaji Naik, SE RWS Vijay Kumar, Chittoor జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.